హాయ్ అస్సలం అలైకుం ఫ్రెండ్, ఇది సాటర్డే ఫిఫ్త్ జూలై క్లిప్. ఇక్కడ చూడండి, మా తమ్ముడు మా బాబు ఇద్దరు అల్లనేరేడు పండు తింటున్నారు, కొట్లాడుకొని మరి తింటూ. మా బాబు చూడండి సాల్ట్ అయితే నాకుతా ఉన్నాడు. సో ఆ రోజు నైన్త్ మొహరం మేమైతే షర్బత్ చేస్తాము. ఇక్కడ చూడండి, ఇదైతే బెల్లం షర్బత్ అండ్ అలాగే పాల షర్బత్ కూడా చేస్తుంది మా మమ్మీ. చేసి ఫాత్యాలు ఇచ్చి అందరికైతే పంచుతాం. అలాగే అన్నం కూడా అందరికీ తినిపిస్తాం. రిలేటివ్స్ వాళ్ళకి, తెలిసిన వాళ్ళు కొందరికి పిలిచి అన్నం అయితే తినిపిస్తాం. ఆ రోజు ఫెస్టివల్ అయితే జరుపుకుంటాం. సో ఈ విధంగా ఫాత్యాలు అయితే ఈ విధంగా మేమైతే మట్కీలు అయితే చేసేసాం. ఇక్కడ చూడండి, ఇంకొక బిందెలో అయితే చేసేసింది. ఇది పీర్ల కొట్టం దగ్గరికి తీసుకెళ్ళి అందరికైతే పంచాలి. అక్కడ ఇది చూడండి, సండే రోజు మార్నింగ్ మా బాబు అయితే వాటర్ ఫిల్టర్ దగ్గర డ్యాన్స్ చేస్తూ ఉండు, బ్యాండ్ సౌండ్ వస్తాయి. ఇది మా డాడీ వాళ్ళది వాటర్ ఫిల్టర్ అండి, అంటే గవర్నమెంట్ది, బట్ మా డాడీ వాళ్ళు నడిపిస్తున్నారు. పాడైపోతే వేరే వాళ్ళు చూసుకున్నారు. సో ఖరాబ్ అయితే మా డాడీ వాళ్ళు చేయించుకొని, సో ఇప్పుడు మా డాడీ వాళ్ళు చూస్తున్నారు. ఇక్కడ చూడండి, మా బాబు డోలు కొడుతూ కూర్చున్నాడు. మా బాబాయ్ కొడుకు డోలు తీసుకొని కొడుతూ ఉన్నాడు. కట్టే చూడండి ఎంత పెద్ద కట్టే ఉందో, దానికి కొడుతుంది. మా బాబాయ్ కొడుకు తెచ్చి ఇచ్చిండు ఆడుకోమని. ఆడుట ఫోర్ ఇయర్సే. సో ఈయన ఆడుకుంటా ఉన్నాడు. ఇది సండే రోజు క్లిప్ అండి ఇదంతా. ఇక్కడ చూడండి, మా తాత వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఇది దర్గా దగ్గరనే ఉంటుంది మా తాత వాళ్ళ ఇల్లు. సో మా తాత ఇవన్నీ చెట్లు పెట్టాడు, అరటి చెట్లు, అరటి పండ్లు అవుతున్నాయి. ఇక్కడ చూడండి, సపోటా, జామ, చాలా రకరకాల చెట్లు అయితే ఉన్నాయి. ఇది మా పాత ఇల్లు అన్నమాట. ఇక్కడ చూడండి, మా బాబాయ్ ఎలా ఆడుకుంటున్నారు, ఫోన్ తీసుకొని ఆడుకుంటా ఉన్నాడు. ఆ ఫోన్ పట్టుకొని, కీప్యాడ్ ఫోన్ పట్టుకొని మాట్లాడుతూ ఉంటాడు. వాళ్ళ డాడీకి చేసిన అని, వాళ్ళ మామకి చేసిన అని, ఎవరైతే ఇంట్లో ఉండరో వాళ్ళకి చేసిన మాట్లాడితే. ఇక్కడ చూడండి, ఫోటోలు దింపుతుండంట. నాకు మా మమ్మీకి ఫోటోలు తీస్తుండంట. ఫోటోలు దింపుతున్నా దింపుతాను ఎలా దింపుతుంది చూడండి, చాలా క్యూట్గా అనిపిస్తుంది. ఎంత మంచిగా ఫోన్ పట్టుకుని దింపుతుండో. ఆ కోడి పిల్లలతో ఆడుకుంటాడు, అలాగే దాంట్లో పోయి కూర్చుంటాడు. కోళ్ళ గుడ్లో చూడండి ఎట్లా చేసిండు, ఆ కోడిని పట్టుకుంటుండు, కొడుతుండు. మనం కొద్దిసేపు ఆడ ఉండకపోతే పోయి కోళ్ళ గుళ్ళో కూర్చుంటాడు, అట్లా చేస్తాడు. చాలా కోతి చేతలు ఇక్కడ చూడండి, ఎట్లా దాన్ని ఎట్లా కొడుతుండు, ఎట్లనే చేస్తాడు. మస్తు సతాయిస్తాడు, మస్తు అల్లరి చేస్తాడు మా బాబు అయితే. అల్లరి పిల్లగాడు అయిపోయిండు. సో ఇది సండే రోజు, మండే రోజుదండి ఇది. సో నైట్ ఇలా ఆడుకుంటా ఉండు. ఇది కాడ తీసుకొని, తన కాడ తీసుకొని అయితే ఆడుకుని అన్నం తిన్నాడు, ఆడుకుంటున్నాడు, ఆడుకొని ఆడుకొని పండుకున్నాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.